నమస్తే అండి, welcome back to my channel. మనము ప్రతిరోజు గుడికి వెళ్తూ ఉంటాం కదండి. టెంపుల్స్కి మనం వెళ్ళగానే, ఆలయ గోపురం దగ్గరికి వెళ్ళగానే పైన కలశాలు అనేది మనం చూస్తూ ఉంటాం. వివిధ అంటే ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క రకమైన కలశాలు అనేది ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అసలు ఈ కలశాలు అనేది ఎందుకు పెడతారో తెలుసా అండి? అయితే ఈ మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కలశాలు అనేవి పంచలోహాలతో తయారు చేస్తారండి. ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్స్కి మంచి సోర్స్ ఆఫ్ కండక్టర్గా వర్క్ చేస్తూ ఉంటాయి. మనకి ఉన్న అత్యంత పవర్ఫుల్ అనేది అంటే మ్యాగ్నెటిక్ సోర్స్ అనేది మూన్, చంద్రుడు కాబట్టి ప్రతిరోజు రాత్రి మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఈ కలశాలు అబ్జర్వ్ చేసుకొని స్టోర్ చేసుకుంటాయండి ఎనర్జీ అనేది. అప్పుడు ఈ ఎనర్జీ గ్రావిటీ వల్ల కిందకి చేరి మనము ఎప్పుడైతే టెంపుల్ని సందర్శిస్తామో ఆ టైంలో మనం కాళ్ళు కడుక్కుంటాం కదండి, తలపై నీళ్లు చల్లుకొని గోపురం లోపలికి వెళ్తామో అప్పుడు స్టాటిక్ రియాక్షన్ జరిగి ఈ మ్యాగ్నెటిక్ ఎనర్జీ వల్ల మన బాడీ అందులో ఉన్న ఫంక్షన్స్ బ్యాలెన్స్ అవుతాయండి. అందుకే టెంపుల్ వెళ్ళగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకి లభిస్తుంది. పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే మనము గోపు మనము టెంపుల్స్కి వెళ్ళగానే అక్కడ మనం దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాము. వివిధ రకాలైన దీపాలు వెలిగిస్తూ ఉంటాం. కొంతమంది నూనె దీపం అంటే నువ్వుల నూనె దీపం కానీ, నెయ్యి దీపం కానీ, పిండి దీపాలు కానీ, నిమ్మ దీపం అంటే నిమ్మ డొప్పలు ఉంటాయి కదండి, నిమ్మ సగానికి కట్ చేసి మొత్తం ఆ రసం మొత్తం స్క్వీజ్ చేసి దాన్ని తిప్పితే లోపల మనము నెయ్యి కానీ నూనె కానీ వేసి రెండు ఒత్తులతోటి దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాము. ఇట్లా వివిధ రకాలైన దీపాలు మనం వెలిగించడం వల్ల అందులో నుంచి వచ్చే రేస్ కానీ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు చుట్టూ క్రియేట్ అవుతూ ఉంటుంది. మనము టెంపుల్స్కి వెళ్ళగానే అప్పుడు చాలామంది అర్చన కానీ అభిషేకాలు కానీ మూల విరాట్కి ఇప్పుడు శివాలయం ఉందనుకోండి, శివాలయంలో మనం ఏం చేస్తాము, అభిషేకాలు అనేవి చేస్తూ ఉంటాము. స్వామివారికి ప్రీతికరం కదండి. ఆలయానికి వెళ్ళగానే మనము అభిషేకాలు కానీ అర్చనలు కానీ చేస్తూ ఉన్నా కూడా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అట్లాగే మనం ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో హనుమాన్ టెంపుల్ ఉందండి, అంటే రామాలయము. ఈ రామాలయంలో కూడా వివిధ రకాలైన మనం పూజలు చేస్తూ ఉంటాం. స్వామివారికి పుష్పాలంకరణ, అర్చన కానీ అభిషేకం కానీ మనము ఇక్కడ సింధూరం అలంకరణ చేస్తూ ఉంటాం మనం హనుమాన్కి. హనుమాన్కి కూడా స్వామి స్వామివారికి మనము తమలపాకుల మాల, అలాగే అర్చన, మళ్ళీ సింధూరం ఉంటుంది కదండి, ఆ సింధూరంతో కూడా అర్చన చేపిస్తాం. అంటే సింధూర లేపనం చేస్తూ ఉంటారు కదండి విగ్రహానికి, అలా చేపించుకున్నా కూడా మనకి చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగే మనము చాలా టెంపుల్స్కి మనము వివిధ రకాల టెంపుల్స్కి పెద్ద అంటే మనం తిరుపతి ఇంకా వేరే వేరే పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదండి. ఒకసారి గమనించండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. Please subscribe.